అతిథి చికెన్ బిర్యానీలో కోడికలు హైదరాబాద్ వనస్థలిపురంలోని సచివాలయం నగర్లో బిర్యానీ తినడానికి మేఘన అనే యువతి అతిథి బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళింది అయితే చికెన్ బిర్యానీ తింటుండగా లెగ్ పీస్లో కోడికలు రావడంతో సిబ్బందిని ప్రశ్నించిన మేఘన యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసిన మేఘన నా అతిథి బిర్యానీ వచ్చాను ఫుడ్ మేఘనాము సో ఫుడ్ లో ఏంటంటే హెయిర్ వచ్చింది మేము ఏంటి ఇది అని అడుగుతుంటే వాళ్ళు మాకు చాలా రూట్ గా ఇస్తున్నారు మీరు చదువుకున్నారా మీకు కామెన్సెన్స్ ఉంది ఉందా ఎవరు వస్తారో రండి ఇన్ఫ్లుయెన్స్ ఉంది మాకు చాలా పెద్ద హోటల్ అది అని మాట్లాడుతున్నారు ఫుడ్ తిన్నంత మా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నంత మాత్రమే ఫుడ్ గుడ్డే ఎవరైనా ఫుడ్ తింటారు ఫుడ్ కాకుండా వేరే ఏం తినరు ఇక్కడ క్లీనర్ అయినా వెయిటర్ అయినా ఓనర్ అయినా సేమ్ రూట్ గానే ఉన్నారు ఎవరు మిస్టేక్ వాళ్ళని పెట్టుకొని సారీ చెప్పాల్సిన పొజిషన్ లో ఉండాలి వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటున్నారు ఓ మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది చాలా మేము చూపించుకుంటాము అని మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు మేము ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు కూడా కాల్ చేస్తాం వాళ్ళు వస్తా అని చెప్పినారు